Hello friends, welcome back to our channel. మహిళల కోసం వారికి ప్రోత్సాహం కల్పించే దిశగా ఆర్థికంగా మద్దతు అందించేందుకు ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం వారి కోసం పలు పథకాల్ని తీసుకొచ్చింది. అంతకుముందే ఆడపిల్లల కోసం అందుబాటులో ఉన్న సుకన్య సమృద్ధి స్కీమ్ మంచి ఆదరణ పొందగా, కిందటి సంవత్సరం బడ్జెట్ సందర్భంగా ఒక కొత్త స్కీమ్ ప్రకటించింది. అదే మహిళా సమ్మాన్ పథకం. ఇది short term fixed deposit scheme లాంటిదని చెప్పొచ్చు. ఇతర ప్రభుత్వ బ్యాంకులు సహా ప్రముఖ ప్రైవేట్ బ్యాంకుల్లో కంటే దీంట్లో ఎక్కువ వడ్డీ ఉంటుంది. ఇది ప్రభుత్వ పథకం గ్యారంటీ కాబట్టి రిటర్న్స్ ఆశించవచ్చు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ మహిళా సమ్మాన్ స్కీమ్ రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకే అందుబాటులో ఉంటుంది. ఆలోపే ఈ పథకంలో చేరాలన్నమాట. రెండు వేల ఇరవై మూడులో తీసుకురాగా రెండేళ్ల వరకు గడువు ప్రకటించింది. ఎవరైనా మహిళ నేరుగా ఈ స్కీమ్ కింద అకౌంట్ తెరవచ్చు. ఇంకా మైనర్ బాలికకు గార్డియన్గా కూడా ఖాతా తెరిచే ఛాన్స్ ఉంటుంది. కనీసం వెయ్యి డిపాజిట్తో అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. మాక్సిమం రెండు లక్షల వరకు డిపాజిట్ చేసే అవకాశం ఉంటుంది. ఇది సింగిల్ టైం ఇన్వెస్ట్మెంట్ స్కీమ్, అంటే ఒకసారి మాత్రమే డిపాజిట్ చేయాలి. దానికి నిర్దిష్ట వడ్డీ ప్రకారం రిటర్న్స్ వస్తాయి. ఈ స్కీమ్ టెన్యూర్ రెండు సంవత్సరాలుగా ఉంది. రెండేళ్ల తర్వాత మీరు పెట్టిన పెట్టుబడిపై వడ్డీ కలిపి నగదు చేతికొస్తుంది. వడ్డీ ప్రతి మూడు నెలలకు ఒకసారి లెక్కిస్తారు. ఇది నేరుగా అకౌంట్లో జమ అవుతుంది. ప్రస్తుతం ఈ పథకం వడ్డీ రేటు ఏడు పాయింట్ ఐదు సున్నా శాతంగా ఉంది. రెండు వేల ఇరవై ఐదు మార్చిలోపు అకౌంట్ ఎప్పుడు తెరిచినా రెండేళ్ల వరకు టెన్యూర్ ఉంటుంది. రెండు లక్షల అకౌంట్లో డిపాజిట్ చేస్తే ఏడు పాయింట్ ఐదు సున్నా శాతం వడ్డీ కింద రెండేళ్ల తర్వాత చేతికి రెండు పాయింట్ మూడు రెండు లక్షలు వస్తాయి. మధ్యలో అకౌంట్ను ఉపసంహరించుకునేందుకు వీల్లేదు. ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ఛాన్స్ ఉంటుంది. ఏడాది తర్వాత అకౌంట్ నుంచి నలభై శాతం డబ్బుల్ని తీసుకోవచ్చు. వయసుతో సంబంధం లేకుండా భారతీయ మహిళ ఎవరైనా ఈ స్కీమ్లో చేరొచ్చు. ఒక అకౌంట్లో ఒక డిపాజిట్ మాత్రమే చేయొచ్చు. ఇక ఒక వ్యక్తి ఎన్ని అకౌంట్లైనా తెరవచ్చు. ఇక్కడ పరిమితి లేదు. అయితే మూడు నెలల గ్యాప్తో మరో అకౌంట్ తెరవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ స్కీమ్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.